రైతుల సమస్యలపై ప్రత్యేక కథనాలు, నిపుణులు చెప్పే సాగు మెలకువలు, ఆక్వారంగం ఎదుర్కొంటున్న సవాళ్లు, డైరీ ఫామ్ల వెలుగులు, సమగ్ర వివరాలతో ప్రత్యేక బులెటిన్. పసిడి పంటలు.
రైతు ప్రయోగశాల షాద్నగర్ వారు సమర్పించు పసిడి పంటలు సోమ, బుధ, శుక్ర, శనివారాల్లో ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు.
రైతు కుటుంబ సభ్యులకి నా నమస్కారం. నా పేరు బాల. నేను రైతు ప్రయోగశాలలో క్రాప్ అడ్వైజర్గా వర్క్ చేస్తున్నాను. ఇవాళ మన ముందుకి ఒక ఫార్మర్ వక్క బయోలాజికల్ ద్వారా ఎలా పండించాలి అనే సలహా కోసం మనకి కాల్ చేయడం జరిగింది. సో అయితే ముందుగా ఆయన cocopeat యూస్ చేసి ఈ వక్కను పండిస్తారు అని మాకు చెప్పారు. సో cocopeat అనేది డికంపోజ్ అయ్యిందా కాదా అని మేము అడిగితే సో మాకు తెలియదు అని చెప్పారు. సో అది అయ్యిందా లేదా అని ఎలా తెలుసుకోవాలి అనే దానికి ఒక చిన్న ప్రొసీజర్ ఉంది. ఫస్ట్ ఒక పది కేజీల cocopeat తీసుకుని ఆ పది కేజీల cocopeat ని మాయిశ్చర్ చేసుకోవాలన్నమాట. సో వాటర్ ఒక లీటర్ వాటర్ తీసుకుని ఆ ఒక లీటర్లో Trichoderma viride, Pseudomonas, Bacillus subtilis, VAM, multi consortia, decomposer, E M solution, ఇంకా ఎన్పికే ఇవన్నీ ఒక ఒక లీటర్కి ఐదు ఎంఎల్ చొప్పున ఆ cocopeat తడవడం కోసం ఎన్ని లీటర్స్ అయితే పడుతుందో అన్ని లీటర్స్ తీసుకుని వేసుకోవాలి. ఒక లీటర్కి ఐదు ఎంఎల్ చొప్పున వేసుకోవాలన్నమాట. సో అలా వేసుకుని cocopeat ఏదైతే ఉందో దాన్ని బాగా మాయిశ్చర్ చేసుకోవాలి. ఇలా మాయిశ్చర్ అయిన cocopeat ఒక నలభై ఎనిమిది గంటలు అలా వదిలేస్తే అందులోంచి హీట్ అనేది ఏమీ జనరేట్ కాకుంటే మాత్రం డికంపోజ్ అయ్యి నెక్స్ట్ ప్రాసెస్కి రెడీ అయినట్టు. అదే ఒకవేళ హీట్ అనేది జనరేట్ అవుతుంది, మనం చేయి పెడితే ఒక వన్ మినిట్ కూడా ఉంచలేకపోతున్నాం, హీట్ వస్తుంది అంటే మాత్రం సో దాన్ని మనం డీకంపోజ్ చేసుకోవాలి. సో ఇది డీకంపోజ్ ఎలా చేసుకోవాలి అంటే రోజు వాటర్ ఇచ్చుకుంటూ పైకి కిందకి తిప్పుకుంటూ ఒక నెల రోజుల పాటు అలా చేసుకుంటే cocopeat అనేది డీకంపోజ్ అయిపోతుంది. ఇలా వచ్చిన డీకంపోజ్ మనకి ఫర్దర్గా యూజ్ అవుతుంది అనమాట. సో ఫస్ట్ ముందుగా ఈ cocopeat మనం బయోలాజికల్స్ ఎందుకు కలుపుతాము అంటే cocopeat ఉన్న హానికారక సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో అవి వాటి నిర్మూలన కోసం, ఇంకా ఈ సీడ్ అనేది జర్మినేషన్ కోసం మనం బయోలాజిక్ బయోలాజికల్స్ అనేవి cocopeat కూడా కలపడం జరుగుతుంది. సో ఫస్ట్ పది కేజీల శాంపుల్ తీసుకున్న తర్వాత డీకంపోజ్ అయిపోయింది అని మనకు తెలిసిన తర్వాత సో మనం మొత్తం ఏదైతే ఎంత cocopeat అయితే యూజ్ చేయాలనుకుంటున్నారో గ్రో చేయడం కోసం అంతటిని తీసుకొచ్చి ఇప్పుడు ఆ మొత్తం cocopeat ఒక అంటే టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్ పడితే ఆ టూ హండ్రెడ్ లీటర్ వాటర్కి మేము ముందుగా చెప్పిన ఎనిమిది బయోలాజికల్స్ ఏవైతే ఉన్నాయో వన్ వన్ లీటర్ వేసుకుని టోటల్ ఈ ఎయిట్ లీటర్స్ అనేవి టూ హండ్రెడ్ లీటర్ వాటర్లో కలిపి ఈ cocopeat మొత్తం మాయిశ్చరైజ్గా చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఈ cocopeat అనేది నెక్స్ట్ ప్రొసీజర్ కోసం రెడీ అయినట్టు. తర్వాత విత్తన శుద్ధి. ఈ విత్తనాలు అనే వాటిని శుద్ధి చేసుకోవాలి. సో ఫస్ట్ విత్తన శుద్ధి కోసం ముందుగా ఏం చేయాలంటే ఒక కుక్కర్, ఒక ఐదు లీటర్ క్వాంటిటీతో ఉన్న కుక్కర్ తీసుకుని ఆ కుక్కర్లో ఐదు లీటర్ నీళ్లు వేసి నీళ్ళలో ఒక యాభై గ్రాములు బెల్లం వేయాలి. అంటే ఒక ఒక లీటర్కి పది గ్రాములు బెల్లం చొప్పున ఐదు లీటర్ వాటర్కి యాభై గ్రాములు బెల్లం వేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా వచ్చిన దాన్ని కొద్దిసేపు చల్లార్చి కూల్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమంలో మనం ముందుగా ఎయిట్ బయోలాజికల్స్ ఉన్నాయి కదా, ట్రైకోడర్మా విరిడే, సూడోమోనాస్, ఎన్పికే, వ్యామ్, ఇలా ఆ ఎనిమిది రకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ హండ్రెడ్ హండ్రెడ్ ఎంఎల్స్ ఇందులో వేసుకోవాలి చల్లార్చిన దాంట్లో. సో ఈ మిశ్రమం ఇప్పుడు వక్క సీడ్స్కి పట్టించాలి. ఒక బ్యాగ్ వక్క సీడ్స్కి ఈ ఏవైతే ఐదు లీటర్ల వాటర్ ఉన్నాయో అవన్నీ కలిపి వేసి బాగా పట్టించుకోవాలి. ఇలా పట్టించిన తర్వాత మనకి విత్తన శుద్ధి అయినట్టు. సో ఎండబెట్టి నీడలో ఇవి నెక్స్ట్ విత్తనాలు నాటుకోవడానికి ఉపయోగపడతాయి అన్నమాట. సో ఆ ఫార్మర్ ఏమైతే చెప్పారో cocopeat ద్వారా చేస్తామని చెప్పి ఇలా మనం టూ హండ్రెడ్ లీటర్స్ వాటర్ కలుపుకుని cocopeat మొత్తం తడుపుకున్నాం కదా, అలాంటి దాన్ని ఒక టూ రెండు అంగుళాలు వేసి cocopeat, తర్వాత ఈ విత్తనాలు ఏవైతే ఉన్నాయో అరికానట్టు విత్తనాలు ఇవి వేసి తర్వాత మళ్ళీ రెండు అంగుళాలు పైన cocopeat అనేది వేయాలన్నమాట. సో ఇలా మళ్ళీ రెండు అంగుళాలు cocopeat వేసిన తర్వాత కూడా మనం మాయిశ్చర్ ఆ cocopeat మాయిశ్చర్ చేసుకుంటూ ఉండాలి.
సో ఇలా ఒకసారి బయోలాజికల్ కలిపిన వాటర్తో ఈ ప్రాసెస్ చేశాక ఇంకా తర్వాత నుండి డైలీ మనం నార్మల్ వాటర్తో తడించుకుంటూ ఉండాలి.
సో ఈ విధంగా చేస్తూ ఉంటే జర్మినేషన్ గ్రోత్ అనేది బాగుంటుంది, మంచిగా మొలక శాతం అనేది కూడా పెరుగుతుంది.
ఇలా చేస్తూ ఉంటే ఒక ముప్పై రోజులకి జర్మినేషన్ అనేది వస్తుంది.
రైతు కుటుంబ సభ్యులందరికీ నా ధన్యవాదాలు.